హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో దాదాపుగా 80 అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి కమర్షియల్ సైట్తో వచ్చాము. మంచి కొలతలు, రెండు రోడ్లు corner. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీని చూసే ప్రయత్నం చేయండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. లైక్ ప్రైస్ కానీ, మెజర్మెంట్స్ కానీ, సరౌండింగ్లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ కానీ, లొకేషన్ కానీ మొదలగు వివరాలన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చితే మాత్రమే. We don't beg for likes others. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో 80 ఫీట్ రోడ్ బేస్ చేసుకుని ఉన్నటువంటి ఈ సైటు, చుట్టూతా కాంపౌండ్ వాల్ ఉండి ఈ విధంగా ఉన్నటువంటి సైట్ అండి. రోడ్ ఫేసు 67, లోతు 80 కొలతలతో దాదాపుగా 595 గజాలు ఉన్నటువంటి ఈ సైటు మొత్తంగా కానీ సేల్ చేస్తారు, లేదా దీంట్లో సగమైనా సరే సేల్కి రెడీగా ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇన్ సైట్లో చుట్టూతా ఈ విధమైన కాంపౌండ్ వాల్ కట్టి మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఈ విధమైన మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్లో ఉంటుంది ఈ సైటు. ఇది మనకి ఇన్నర్ రింగ్ రోడ్డు ఫేజ్ 1 అండి. అంటే అమరావతి రోడ్డు చిల్లీస్ నుంచి టువర్డ్స్ మంగళగిరి రోడ్డు ఆటోనగర్కి వెళ్ళేటప్పుడు వచ్చేటువంటి రోడ్డు ఫేజ్ 1. ఆ రోడ్లో మనకి విజయ్ డిజిటల్ దాటగానే ఇన్నర్ స్క్వేర్ రెస్టారెంట్కి ఆపోజిట్గా అయితే ఈ సైట్ వస్తుంది. దీని ఆపోజిట్గా ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉంటుంది, కనపడేటువంటి ఫంక్షన్ హాలు. అదేవిధంగా ఎదురు కాంప్లెక్స్లో HDFC bank ఉంటుంది, గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి. సరౌండింగ్ అంతా కూడా మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషన్ ఇది. ఈ లొకేషన్లో వివరాలు తెలిసిన వారికైతే ఈ ఉన్న కమర్షియల్ మార్కెట్ పూర్తిగా అవగాహన అయితే ఉంటుంది. మంచి కొలతలండి, 67 80 కొలతలతో 595 గజాలు.
దక్షిణ ఫేసింగు అండ్ తూర్పు ఫేసింగు కలిగినటువంటి సైటు. దక్షిణం వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటాయి. Inner ring road commercial site అంతా కూడా ఉత్తర దక్షిణాలు మాత్రమే ఉంటాయండి. ఇది దక్షిణ ఫేసింగు అండ్ తూర్పు ఉన్నటువంటి ఈ సైటు గజం 1,45,000 చెప్తున్నారండి. ఫైనల్గా 1,40,000కి ఇస్తారు. ఏదన్నా ఉంటే sitting will be negotiations, party to party మాట్లాడుకునేటువంటి అవకాశం అయితే ఉన్నటువంటి డైరెక్ట్ పార్టీ సేల్ అండి. ఈ ప్రైస్ ఈ మార్కెట్లో నడుస్తున్నటువంటి ప్రైసు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ అవగాహన ఉన్న వారికి పూర్తిగా దీని గురించి అయితే అవగాహన ఉంటుంది. మంచి కమర్షియల్ వ్యూగా మంచి బిజినెస్లు ప్లాన్ చేసుకోవాలనుకున్న వారికి కమర్షియల్ కాంప్లెక్స్లు కానీ లేదా మొదలకు వారి యొక్క వ్యూకి తగ్గట్టు ఉన్నటువంటి బిజినెస్లకి ఏర్పాటు చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి ఈ సైటు ఇన్నర్ రింగ్ రోడ్ మిడిల్లో అయితే మనకి ఇది వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.